మహాపరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువ మన్న జూన్ ఇరవై ఐదో తారీఖుది యేసు రక్తం యొక్క స్వస్థపరచు శక్తి. గొర్రెపిల్ల రక్తం ద్వారా మనకు స్వస్థత కలదు. పాత నిబంధన కాలంలోని గిలాదు గుగ్గిలము క్రీస్తు యొక్క రక్తమునకు సాదృశ్యముగా నున్నది. గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడు లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలగపోవుచున్నదని యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చదివియున్నాము. పాపక్షమాపణ మరియు రోగములు స్వస్థపరచబడుట అనునవి ఒకదానికొకటి కలుసుకొనును. ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసిన యెడల అది స్వస్థతను కూడా ఇవ్వగలదు. వాస్తవముగా ఆయన రక్తం అంతకంటే ఎక్కువగా చేయగలదు. యేసు రక్తం ద్వారా కడుగబడిన ఒక పరిశుద్ధుని జీవితము తెగుళ్ళ నుండి సంరక్షణ పొందగలదు. పాత నిబంధన కాలములో రక్తం ప్రోక్షింపబడిన గృహము తెగుళ్ళ నుండి కాపాడబడుచుండెను. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయెను, మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. క్రొత్త నిబంధన కాలంలో యేసు మన కొరకు వధింపబడిన పస్కా గొర్రెపిల్లై ఉన్నాడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ చదువరి, పాపమే రోగమునకు ఒక ముఖ్య కారణమై ఉన్నది. బైబిల్ నందు పలు చోట్ల వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుటకు ముందుగా యేసు వారి పాపములను క్షమించినట్లుగా చదువుచున్నాము. పాపమనున్నది సాతానుని ఒక వ్యక్తి యొక్క జీవితంలోనికి ప్రవేశింపజేయి చేసి వ్యాధి ద్వారా అతన్ని చెరపట్టుచున్నది. ఒక వ్యక్తి యొక్క పాపములన్నీ యేసు రక్తం చేత కడుగబడినప్పుడు సాతాను ఎంత మాత్రమును క్రియ చేయలేడు. అతని జీవితంలోనికి వ్యాధిని తీసుకుని రాజాలడు. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం. Praise the Lord.